నమస్తే ఫ్రెండ్స్, నేను మీ కృపామణిని. ఫ్రెండ్స్, వర్షాలు వచ్చాయి కాబట్టి బాగా ముందుగా వేసుకున్నటువంటి ఫ్రూట్ ప్లాంట్స్ని ఎక్కువగా వేర్లు కమ్మి ఇదిగోండి ఇంతవరకు మనం వేసినటువంటి కంపోస్టులకి నిండిపోయి ఉంటుంది కదండి. కాబట్టి ఇలాంటి మొక్కల్ని ఒకసారి అంటే ఇది టూ ఇయర్స్ అయిందండి, ఒకసారి రీపాటింగ్ చేసుకుంటే మంచిది ఫ్రెండ్స్. మొక్క అయితే ఇలా ఎదిగిపోయింది, స్టెమ్స్ కూడా తక్కువగా వస్తున్నాయి. ఇది మదర్ ప్లాంట్స్ మదర్ ప్లాంట్ అండి. దీని నుండి నేను రెండు మొక్కలు తయారు చేసుకున్నాను. కాబట్టి దీన్ని ఇప్పుడు ఇదంతా తీయించేస్తున్నాను ఫ్రెండ్స్. మొత్తం అంతా తీసేసేసి మళ్ళీ హోల్స్ అన్నీ బాగా ఉన్నాయో లేదో చూసుకొని వేరే కొత్త మట్టి కలిపి ఇది పెడతాను ఫ్రెండ్స్. ఇలా మీరు కూడా మీ గార్డెన్లో ఉన్నటువంటివి ఒకవేళ ముందుగా ముందు ముందు పెట్టినటువంటివి ఉంటే ఒకవేళ వాటికి ఏమైనా రూట్ రాట్స్ వచ్చాయా, ఎందుకు ఎదగట్లేదు అని ఒకసారి చెక్ చేసుకొని ఆ వేర్లను కొద్దిగా కట్ చేసేసి మళ్ళీ రీపాట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటివి నాకు ఇదొకటి నిమ్మ మొక్కని మందార మొక్కని ఈరోజు రీపాట్ చేయాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి మీరు కూడా అదే విధంగా చేస్తారని మీకు ఒకసారి మీరు ఈ పని చేస్తారని నేను తెలియజేస్తున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి, దీంట్లోంచి మట్టి అంతా తీయించి ఇదంతా తీసేసిన తర్వాత కొద్దిగా, ఎందుకంటే ఎక్కువ ఇరవై లీటర్ల డబ్బా కాబట్టి కొద్దిగా టైం పడుతుంది ఫ్రెండ్స్. ఇది తీసి మీకు చూపిస్తానండి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ ఇరవై లీటర్ల టిన్లో నుంచి ఈ మొక్కని ఇలాగా రిమూవ్ చేశానండి. ఈ మట్టిని కూడా ఇంకా కొద్దిగా తీసేస్తానండి. ఇదిగోండి, హోల్స్ కూడా బాగానే ఉన్నాయి. హోల్స్ కూడాను నేను పెద్ద పెద్దవే పెట్టాను, పూడిపోలేదు, వాటిలన్నింటినీ సరి చేశాను. దీంట్లో కొద్దిగా ముందు ఇది ఇది వేస్తాను ఫ్రెండ్స్. కొద్దిగా ఎండుటాకులు వేసి నేను కలుపుకొని ఉంచుకున్నాను కదండి, అదంతాను ముందు వేసి దీన్ని మళ్ళీ రీపాట్ చేస్తాను ఫ్రెండ్స్. రీపాట్ చేసేసి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇదండి నేను సీడ్ సీడ్తో వచ్చిందండి. ఇదే గోళంలో జామ విత్తనమును ఈ నిమ్మ విత్తనం పడిందండి. పడి ఇంత మొక్క అయిందండి. ఇంతవరకు అయ్యే వరకు నేను దీన్ని అసలు కదపలేదండి. ఇదిగోండి, గ్రాఫ్టింగ్ మొక్క కాదు, సీడ్తో వచ్చినటువంటిది. కాయలు బాగానే కాసిందండి, కాస్తుంది. అందుకనే కొద్దిగా దీనికి కూడా వేరే దాంట్లోకి రీపాట్ చేసుకుందామని ఈరోజు మొదలుపెట్టానండి. ఇదిగోండి, ఇప్పటివరకు దీంట్లో ఇవి వేసుకున్నానండి. దీన్ని ఏమంటారు, ఇది మర్చిపోయానండి, దీని పేరు గుర్తొచ్చినప్పుడు చెప్తాను ఫ్రెండ్స్. దీంట్లోంచి తీసేసానండి. ఇప్పటివరకు ఈ నమ్మి దీంట్లో ఉంది. దీనిపైన ఏమో ఈ పనగంట కూర పెంచుకున్నానండి నేను. ఇప్పటి వరకును ఇది కోసుకుంటూ ఉండేదాన్ని. ఇప్పుడు దీన్ని తీసి దీనికి పాపం విడుదల కలుగు చేస్తున్నానండి. ఆ ఇరుకు దాంట్లోనే ఉండి చాలా కాయలు ఇచ్చిందండి.
కొద్దిగా సాఫ్ ఫంగిసైడ్ కూడా కలిపానండి, ఎందుకంటే ఇవేమి వేరు పురుగు అలాంటివి రాకుండా ఎప్సమ్ సాల్ట్, వేపపిండి, మెయిన్ వేపపిండి వేసానండి. కొద్దిగా సుడోమోనాస్ వేసాను. ఇదిగోండి ఇలా వేసేసేసి మన కొత్త మట్టి కొత్త మట్టి వేస్తాను ఫ్రెండ్స్. చూడండి వేర్లు ఎలాగొచ్చేసాయో చూడండి. ఏం దీనికి రూట్ రాట్ అలాంటిది ఏం లేదు ఫ్రెండ్స్, బాగుంది. ఇదంతా తీసి తీసి ఇదంతా ఇది వద్దు, తీసే అలాగే తీసే ఇలాగా లూజ్ చేసి ఫ్రెండ్స్.
తీస్తాను తీస్తాను.
ఇదిగోండి ఇది అంజీర్ అండి. ఈ అంజీర్ అక్కడేమో నిమ్మ మొక్కలు పెట్టామండి. ఈ అంజీర్ అండి. ఈ అంజీర్ కూడా మా వారు కొద్దిగా పెద్ద దాంట్లోనే పెట్టు, పదే పదే ఎందుకు అన్నారు. అందుకే పెద్ద దాంట్లోకే దీన్ని రీపోర్ట్ చేస్తున్నానండి. ఇది మళ్ళీ బాగా పెద్దది అవ్వాలి, మంచిగా అవ్వాలి.
సరిపోతుంది.
ఇది మట్టి తీసే దాంట్లో ఇక్కడ మట్టి పొడి పొడిగానే ఉంది ఫ్రెండ్స్. ఇది సపోటా చెట్టు పక్కన నీడలో ఉండిపోయేదండి. దీన్ని ఇప్పుడు ఎండలోకి మారుద్దామని అక్కడ అన్నీ పాదులు పెట్టుకుందామనండి ఆ గ్రిల్ మీద. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎండుటాకులు వేసానండి, అడుగున మట్టి వేసాను ఒక లేయరు. ఇప్పుడు నేను అన్నీ కలుపుకున్నానండి, కలిపి ఉంచుకున్నాను కదండి, మనం అంతకుముందు వీడియోలో పెట్టాను. దాన్ని ఇలాగా వేయిస్తున్నానండి ఫ్రెండ్స్. అంజీర్ని ఒక నిమ్మ మొక్కని రీపోర్ట్ చేశానండి. ఇప్పుడు ఇదిగోండి మల్బరీ అండి. ఇది నేను ఫస్ట్ ఫస్ట్ తెచ్చుకున్నటువంటి మొక్క అండి. ఈ డబ్బాలోంచి ఇప్పుడు ఆ డబ్బాలోంచి తీయించేసానండి దీన్ని పూర్తిగా, ఎందుకంటే దీనికి కూడా కొద్దిగా రూట్ రాట్స్ వచ్చాయి ఫ్రెండ్స్. ఇదిగోండి బాగా ఎలాగైనా స్టెమ్తో బ్రతుకుతుంది కాబట్టి ఇవన్నీ కట్ చేసేసేసి దీన్ని కూడాను రీపాట్ చేద్దాం అనుకుంటున్నానండి. ఇదిగోండి ఇదంతా రూట్ రాట్స్ వచ్చేసేయండి, అందుకనే కాయ సైజు తగ్గిపోయిందండి. ఇదిగోండి చెట్టు అయితే ఉంది, కాయ సైజు బాగా తగ్గిపోయింది. మనం ఎంత ప్రూన్ చేసినా సరే దీంట్లో సారం లేనిది ఏం బాగుంటుంది ఫ్రెండ్స్. అందుకని దీనికి కావాల్సినటువంటి అన్నీ కలిపేసేసి ఈ వేపిండి ఇవన్నీ కొద్దిగా అధికంగా కలిపేసేసి మళ్ళీ రీపాట్ చేద్దామని. అదిగోండి అలాగే ఆ నిమ్మ మొక్క, అది గ్రాఫ్టెడ్ మొక్క ఫ్రెండ్స్. ఈ మొక్కని ఈ మొక్కని అంజీర్ని ఒక్కసారి నాకు మా వారు కొనిచ్చారండి. ఇప్పటికీ వీటిని రీపాట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇవన్నీ రీపాట్ చేశాక ఈ నాలుగు మొక్కలు ఒకసారి చూపిస్తాను ఫ్రెండ్స్, ఓకేనండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఒక మొక్కని, ఒక నిమ్మ మొక్కని దీంట్లోకి ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకున్నానండి. ఇంకొక మొక్కని, ఇది గ్రాఫ్టెడ్ మొక్క అండి, దీంట్లో పెట్టుకున్నానండి. దీనికి నిండా కాయలు పువ్వులు ఉన్నాయండి, చాలా కాయలు వచ్చినాయండి. అందుకనే దీన్ని ఇరుకుగా ఉందండి పాపము, దీన్ని విశాలమైన ప్లేస్లో పెట్టానండి. రండి ఫ్రెండ్స్, చూస్తున్నారా? ఇదిగోండి ఇదిగోండి అంజీరండి. ఇది కూడా సర్వైవ్ అయిన తర్వాత ఇక్కడికి కట్ చేసేస్తాను ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఒకటి రెండు మూడు నాలుగు మొక్కలు నేను రీపోర్ట్ చేసుకున్నానండి. ఇలాగా ఎక్కువ కాలం ఉన్నటువంటి మొక్కల్ని ఒకసారి మనం మార్చుకోవటం వల్ల ఆ వేరు ఆ లోపల గాలి అంతా విశాలంగా ఉండి మొక్కలు బాగుంటాయి ఫ్రెండ్స్. అది ఈ వర్షాకాలంలో చేసుకుంటేనే మంచిదండి. అందుకని నేను చేశాను. నా మొక్కలకి రెండేళ్ళు అయిందండి. నాలుగేళ్ళు ఐదేళ్ళు అయినా సరే ఉంచుతారండి. ఎందుకంటే ఒక్కొక్క దీన్ని ఏమంటారు, జానడు జానడు తీసేసేసి మట్టి వేయటం. అలాగే ఇన్నాళ్ళు వేసానండి. అయినా మరి మొక్కకి ఆరోగ్యం బాగోక రూట్ రాడ్స్ రావటం వల్ల కాయలు సరిగ్గా రాలేదు. అది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీకు నచ్చిందండి ఈ వీడియో, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. నమస్తే అండి.